మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతానని ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి చెప్పారు. సోమవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం వెచ్చించిన నిధుల వివరాలను వెల్లడించారు. ఇప్పటివరకు 920 మందికి కళ్యాణ లక్ష్మి పథకం కింద 9 కోట్ల 26 లక్షల 2400 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 65 లక్షల 61 వేల చెక్లను అందించినట్లు చెప్పారు. 23 కోట్ల 30 లక్షల నిధులతో బెల్లంపల్లి మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు చేపట్టమన్నారు. ఇప్పటివరకు 100 కోట్ల నిధులకు బెల్లంపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి పథకాలకు ఖర్చు పెట్టడం జరిగిందని వెల్లడించారు.
అమ్మ, అక్క, అన్న, తమ్ముడు, చెల్లెళ్ళందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చి ఈరోజు మన బెల్లంపల్లి క్యాంప్ ఆఫీస్ సత్యనారాయణ కథ పూజ చేయడానికి వచ్చిన పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. నేను రమా మేడం గారు మాకు మంచి అవకాశం ఇచ్చారు. బెల్లంపల్లి ప్రజలు సేవ చేసే ఒక అవకాశాన్ని ప్రత్యేకంగా ముంగడు తీసుకుపోనీకే మీకు ఇచ్చిన మాట ప్రకారంగా మన క్యాంపులకు 65,61,000 చెక్కులను అందజేయడం జరిగింది. NREGS పథకం క్రింద 8 కోట్ల రూపాయలతో 194 అభివృద్ధి పట్ల 37 లక్షలతో అభివృద్ధి పనులు మంజూరు కాగా అట్టి పనులు టెండర్ల దశలో ఉన్నాయి. ఈ 23 కోట్లు ఎందుకంటే ప్రత్యేకంగా మన మున్సిపాలిటీకి ఇది శాంక్షన్ చేయించి మా రేవంత్ రెడ్డి 9 నెలలు చేసిన పనుల గురించి జనాలకు తెలియపరుస్తున్నా. నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రియ ప్రెస్ మిత్రులకు దయచేసి దీన్ని ఒక పబ్లిసిటీ చేసి, కావాలంటే మంచి రైటప్ చేసి జనాలకు ఒక అవగాహన కింద నేను చెప్పే బాధ్యత కింద నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ప్రెస్ మీట్లో, సోషల్ మీడియాలో ఇది పోతేనే మాకు ప్రోగ్రెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నేను అందుకోసం మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరు దీన్ని కొంచెం మంచిగా పబ్లిసిటీ చేసి పెట్టమని మీ అందరితో కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.